తెలంగాణ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నల ఖాతాలలో పీఎం కిసాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటో విడత కింద ఇటు రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులు ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయలు యాసంగి పెట్టుబడుల సాయం కింద రేపు అనగా సోమవారం నుండి సోమవారం తొమ్మిది గంటల సమయం నుండి మనకి యాసంగి పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక నిన్న నిన్నటి రోజున కూడా చాలామంది రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు నుంచి మనకి పద్దెనిమిది వేల రూపాయలనైతే జమ చేశారని మనకి అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. డబ్బులు పంపిణీ అయ్యాయని. ఇక ఈ డబ్బులు క్రెడిట్ అవగానే మీ ఫోన్ నంబర్కి కూడా మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు మెసేజ్ అనేది చెక్ చేసుకోండి. ఇక రేపు అనగా ఈ సోమవారం నాడు యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు నిధులు కూడా మనకి రేపటి నుంచి అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటో విడత అక్టోబర్ నెల రెండో వారం నుంచి ఇరవయో విడత ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో పిఎం కిసాన్ నిధి డబ్బులు వారికి రేపటి నుంచి పెండింగ్ పిఎం కిసాన్, పెండింగ్ rythu Bharosa నిధులను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అనేక రకమైన పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మళ్ళా దసరా పండుగ కానుకగా ఇటు దసరా కానుకగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో యాసంగి పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలు, ఇటు పెండింగ్ వానాకాల పెట్టుబడుల సాయం కింద డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఇటు వానాకాల సీజన్ సంబంధించిన డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ కోసం వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మన వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీనైతే వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరుల ఖాతాలలో ఎకరం చొప్పున పెండింగ్ రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది, ఆరు వేల రూపాయల చొప్పున ఎకరానికి. ఇటు రెండోది వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ నిధి ఇరవై విడత కింద డబ్బులు ఇప్పటి వరకు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పిఎం కిసాన్ నిధి ఈ రెండో ఇరవై విడత డబ్బులు జమ కాలేదో వారికి వచ్చేసి మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ఈ పెండింగ్ పిఎం కిసాన్ నిధి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇటు పిఎం కిసాన్ నిధి డబ్బులు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుండి పెండింగ్ రైతు భరోసా నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది, ఎకరానికి ఆరు వేల ఆరు వేల రూపాయల చొప్పున. ఇక ఈ డబ్బులు మీకు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C I link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి.
ఇక మొదటిగా ఈ పెండింగ్ రైతు భరోసా పిఎం కిసాన్ నిధులు వచ్చేసి రేపు సోమవారం నాడు మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు ముప్పై ఎనిమిది జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కేవలం ఎవరికైతే ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో. ఇక ఇక మన తెలంగాణలో యాసంగి పెట్టుబడుల సాయం కింద మరలా మనకి ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద మనకి రెండు వేల రూపాయలు రా కేంద్ర ప్రభుత్వం నుంచి, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా నిధులు ఎకరం చొప్పున ఆరు వేల రూపాయల నిధులు కూడా మరలా పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు రైతు భరోసా డబ్బులు పిఎం కిసాన్ నిధి రెండు వేల రూపాయలు అటు ఆరు వేల రూపాయలు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ మొబైల్ నెంబర్కి బ్యాంక్ ఖాతాకి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేయించుకొని ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నట్లు సమాచారం. ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.